హలో అండి, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే నేను కొన్ని రెమెడీస్ చెప్తాను, అలా చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే దేవుడి పటాలు టిష్యూ పేపర్తో తుడుచుకుంటున్నానండి. నీట్గా బాగుంటాయి, గ్లాస్ బాగా కొత్తదిలా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. కుంకుమ కింద పడడం అలా కాకుండా బాగా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో గ్లాసు, చాలా బాగుంది. ఇక్కడండి పిండి ముగ్గు వేసుకున్నానండి మందిరం తుడుచుకొని. ఇక్కడ ఏమంటే బియ్యం అండి, రాగి చెంబులో బియ్యం వేసి పసుపు కొమ్ము, ఒక్కకాయలు, 11 రూపాయలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దానిలో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకోవాలండి. ఒక పువ్వు పెట్టుకోవాలి. ఇది తీసుకెళ్ళి మందిరంలో పెట్టుకోవాలి. నాకైతే ఈ గొలుసు గుళ్ళో దొరికిందండి, వెండి గొలుసు, చిన్న పాపది. నేను ఆ చెంబుకు పెట్టుకున్నాను. ఇక్కడ కవ్వం అండి, ఇక్కడ కవ్వం పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి కవ్వం పెట్టుకున్నాను. కవ్వానికి పసుపు పూసి బొట్లు పెట్టుకొని గాజులు వేసుకున్నాను. ఒక గాజు బౌల్లో వాటర్ పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి సమస్యలు తొలగిపోతాయని గురువుగారు చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది అని చెప్పారు. నేను గురువుగారు చెప్పినట్టు చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.